నమస్తే. ప్రజాసేవలో ప్రభుత్వం తరపున ఎన్నో విభాగాలు పనిచేస్తున్నాయి. అందులో మరెన్నో శాఖలు పనిచేస్తున్నవి. వీటన్నిటికన్నా ప్రజలు మాన ప్రాణ ధన శాంతి భద్రతల పరిరక్షణలో అహర్నిశలు శ్రమించేది మాత్రం పోలీసులే అని చెప్పాలి. విధి నిర్వహణలో తమ ప్రాణాలను పణంగా పెట్టి అసువులు బాసిన అమరవీరులకు స్మరించుకునేందుకు ప్రతి ఏటా అమరవీరుల సంస్మరణ దినోత్సవం నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించగా రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పోలీసుల అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించిన ఆయన అనంతరం పోలీసుల నుంచి గౌరవవందనం స్వీకరించి ఆర్మ్డ్ రిజర్వ్డ్ పోలీస్ సిబ్బంది పరేడ్ కమాండర్ శంకర్ ప్రసాద్ నేతృత్వంలో నిర్వహించిన స్మృతి పరేడ్ ద్వారా అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడడంలో పోలీసులు చూపుతున్న చొరవ, గంజాయి మాదక ద్రవ్యాలు రవాణా సవాలుగా తీసుకొని జిల్లాలో గొప్పగా పనిచేస్తున్న పోలీసులకు ఆయన అభినందించారు. మహిళలపై అఘాయిత్యాలు, అపహరణలు, రోడ్డు ప్రమాదాల సంఖ్యను తగ్గించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని, ముఖ్యంగా సైబర్ క్రైమ్ ప్రజలకు అవగాహన కల్పిస్తూ టెక్నాలజీ సాయంతో నిఘా వేస్తూ నేరస్తులను పట్టుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం సీసీటీవీలు పెట్టి ప్రణాళికతో ముందుకు వెళ్లాలని, అలాగే పోలీసుల రిక్రూట్మెంటు తరచూ జరగాల్సి ఉందన్నారు. ఇటీవలి పోలీసుల ఉద్యోగులు ఎంపికైన ఆరు వేల మందిని త్వరలోనే నియామక పత్రాలు అందజేస్తామన్నట్లు వెల్లడించారు. జిల్లా collector Swapnil Dinakar Pundrikar, M P Kalisetti Appalanaidu, M L A Gondi Shankar, Baggu Ramanamurthy, N Eswararao తదితరులు పాల్గొని అమరవీరులకు నివాళులర్పించారు. ఆ వేడుకలు ఒకసారి చూసేద్దాం.
ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖున ఎవరైతే ఈ దేశం గురించి, ప్రజల శ్రేయస్సు గురించి, శాంతి భద్రతల్ని కాపాడడానికి త్యాగాలు చేసి అమరవీరులయ్యారో వాళ్ళందరినీ కూడా మనం ఒకసారి గుర్తించుకొని వారికి సంతాపం తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న విషయం మనందరికి కూడా తెలుసు. ఎక్కడైనా సరే, ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక గ్రామమైనా, అభివృద్ధి చెందాలన్నా, ఆనందంగా ఉండాలన్నా తప్పనిసరిగా శాంతి భద్రతలు ఉండవలసినటువంటి అవసరం ఉంది. శాంతి భద్రతలు ఉండాలంటే పోలీసులు సమర్థవంతంగా పనిచేసినప్పుడే శాంతి భద్రతలు ఉంటాయి. తద్వారా సమాజానికి మేలు జరుగుతుంది. దీంతో పాటుగా అతి ప్రధానమైనటువంటి అంశం, దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు. ఈ రాష్ట్రం మొత్తం మీద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే ఏ నేరస్తుడైనా ఎవరైనా తప్పు చేస్తే తప్పించుకునే పరిస్థితి ఎప్పుడూ ఉండదని చెప్పి మనందరం కూడా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనం చూసాం. ఏదైతే సీసీ కెమెరాల ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది, మన జిల్లాలో కూడా దీని మీద భారీ స్థాయిలో ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. దీని మీద కూడా మనందరం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి మనకి. కొన్ని మంచి జరిగినా ఇంకా మనకి చాలా ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం పోలీస్ వ్యవస్థలో ఉంది. ఒకప్పుడు నక్సలిజం విపరీతంగా ఉండేది. నక్సలిజంతో చాలా సమయం వెచ్చించేవాళ్ళు. నక్సలిజంని లేకుండా చేయాలని చాలా శ్రమపడి చాలా వ్యయ ప్రయాసాలు వచ్చి ఈరోజు మనం చూస్తే మన రాష్ట్రమే కాదు, దేశంలో నక్సలిజం లేకుండా మనం చేయగలిగామంటే ఇందులో పోలీస్ వ్యవస్థ పాత్ర చాలా కీలకంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ కూడా ఉంది. ఈరోజు మన జిల్లాలో చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా చూస్తాం, క్వార్టర్స్ సరిగా లేవు. కొన్ని దగ్గరలో అయితే పోలీస్ స్టేషన్లు కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా దృష్టి పెట్టాలి. నేను కూడా ముఖ్యమంత్రి గారు పోలీస్ ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి అవసరమైతే ఏదైనా ఒక లోన్ తీసుకొనైనా సరే పోలీస్ స్టేషన్లు సక్రమంగా నిర్మించడం, పోలీసులు ఉండవలసినటువంటి క్వార్టర్స్లో వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించే బాధ్యత కూడా తీసుకోవాలి. దాని మీద కూడా దృష్టి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ దేశం గురించి, సమాజం గురించి ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళందరికీ నేను నివాళులర్పిస్తున్నాను. ఈ సంవత్సరంలో ఎవరైతే చనిపోయారో వారికి ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలి, భగవంతుడు ఎల్లవేళలా మంచిగా చూడాలని నేను కోరుతూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడం చాలా ఆనందంగా ఉంది.
మనం చేస్తున్న డ్యూటీ హానెస్ట్గా చేయాలి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే శ్రీకాకుళం పోలీస్ తరపున ఖచ్చితంగా మనం ఉంటాము. అండ్ మనకి ఏపీ పోలీస్ తరపున డీజీ సార్ వాళ్ళు ఉంటారు, అండ్ గవర్నమెంట్ తరపున సీఎం సార్ వాళ్ళు ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ సపోర్ట్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. బట్ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే మనం ఆ కమిట్మెంట్ తోటి, ఆ డెడికేషన్ తోటి డ్యూటీ చేయాలి. పోలీస్ యూనిఫామ్ వేసుకున్నందుకు ఈ పోలీస్ ఈ వ్యక్తిని చూడగానే వీళ్ళు వీళ్ళు చాలా కమిట్మెంట్ తోటి డ్యూటీ చేస్తారు, శ్రీకాకుళం పోలీస్ అనగానే చాలా కమిట్మెంట్ ఉంటుంది, చాలా డెడికేటెడ్గా ఉంటారని చెప్పి ఆ నేమ్ అన్నది రావాలి. ఆ పోలీస్ ఇమేజ్ పెరిగేలా మన డ్యూటీ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొకసారి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ పోలీస్ కుటుంబాలకు అందరికీ శ్రీకాకుళం పోలీస్ శ్రీకాకుళం జిల్లా పోలీస్ తరపున మా ప్రగాఢ సానుభూతులు తెలియజేస్తున్నాం.